Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ ysr cheyuta పథకానికి సంబంధించినటువంటి 18,750 రూపాయలు ఇంకా రాని వారు చాలామంది అయితే ఉన్నారు. వీళ్ళందరికీ సంబంధించి ఈరోజు ఈ జిల్లాల్లో ఈ ఊర్లకు సంబంధించి డబ్బులు అనేవి విడుదల చేశారండి. అయితే ఏ ఊర్లకు సంబంధించి విడుదల చేశారు, అయితే దీనికి సంబంధించి నేను ఊర్లకు సంబంధించిన పేర్లు చెప్తాను. మీ యొక్క ఊరు ఈ లిస్టులో ఉందో లేదో క్లారిటీగా చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్టులో లేకపోతే కనుక తప్పనిసరిగా మీరు ఈ విధంగా చెక్ చేసుకోండి. పడకపోతే మీకు ఏమైనా అప్డేట్ వస్తే మీ ఊరికి సంబంధించి తప్పనిసరిగా తెలియజేస్తూ ఉంటాను. ఇక వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి చేయూత పథకానికి సంబంధించి. అయితే ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ ద్వారా లేదంటే కనుక మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ద్వారా మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చండి. ఇక వివరాలనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు గత ప్రభుత్వం అయితే మనకు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనారిటీ కులాలకు చెందినటువంటి 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగి ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి ఖాతాలో 18,750 రూపాయలు అయితే జమ చేస్తూ వచ్చారు. అయితే మనకు నాలుగో విడతకు సంబంధించినటువంటి చేయూత డబ్బులు అనేది విడుదల చేసినప్పటికీ కొంతమందికి పడ్డాయి, చాలామందికి పడలేదు. అయితే దీనికి సంబంధించి ఈరోజు మనకు ఈ ఊర్లకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారండి. సో ఆ ఊర్లకు సంబంధించినటువంటి పేర్లు అయితే చెప్తాను. సో మీ యొక్క ఊరు ఈ లిస్టులో ఉంటే చెక్ చేసుకోండి, లేకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ఇచ్చాను. సో ఆ లింక్ ద్వారా చెక్ చేసుకోండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అమలాపురంకి సంబంధించి చేయూత డబ్బులు అనేది విడుదల చేసేసారు. అయితే మనకు ఇప్పుడు నూతన ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి ఈ నూతన ప్రభుత్వంలో చేయూతకు సంబంధించి మేము ebc నేస్తం పథకానికి సంబంధించి మేము ఈ పథకాలకు సంబంధించి ప్రజలకు ఇచ్చేటటువంటి డబ్బులను మేము ఎలాగా ఏ విధంగా కూడా అయితే నిలిపివేయడం లేదు అని చెప్పేసి కూడా అయితే మనకు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే అమలాపురంకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే సో బోట్ క్లబ్కి సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి కూడా చేయూత డబ్బులు పడ్డాయి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే తణుకు అర్బన్కి సంబంధించి కూడా ఈ డబ్బులు అనేది విడుదల చేశారండి. సో తణుకు అర్బన్కి సంబంధించి ఈ చేయూత డబ్బులు అయితే పడ్డాయి. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు కవిటికి సంబంధించి కూడా ఈ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదలయ్యాయి. అలాగే ఇచ్చాపురంకు సంబంధించి కూడా ఈ చేయూత పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇవైతే విడుదల చేశారు. అలాగే హిరమండలంకు సంబంధించి కూడా ఈ చేయూత పథకానికి సంబంధించి డబ్బులు అనేది విడుదల చేశారండి. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే కొత్తూరుకు సంబంధించి కూడా డబ్బులు అయితే విడుదల చేశారు. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి పొదిలి రూరల్కు సంబంధించి కూడా ఈ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేశారండి.
అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి పాయకరావుపేటకు సంబంధించి కూడా ఈ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేశారు. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు పామూరుకు సంబంధించి కూడా చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేశారు. అలాగే మనకు గుడివాడ రూరల్కు సంబంధించి కూడా అయితే చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేశారు. అలాగే మనకు రంపచోడవరంకు సంబంధించి కూడా ఈ చేయూత పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ డబ్బులు అయితే విడుదల చేశారు. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు రాపూరుకు సంబంధించి కూడా ఈ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేశారండి. అలాగే మనకు డక్కిలికి సంబంధించి కూడా చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారు. సో ఈ డబ్బులు అనేవి డ్వాక్రా మహిళలు కూడా అయితే పడతాయి. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ డబ్బులు కూడా అయితే పడతాయి. సో తప్పనిసరిగా మీరు కూడా చెక్ చేసుకోండి. అలాగే వీరఘట్టంకు సంబంధించి కూడా చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారు. అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి మామిడి కుదురుకు సంబంధించి కూడా ఈ చేయూత పథకానికి సంబంధించి ఏ డబ్బులు అనేది విడుదల చేశారండి. అయితే మనకు బుట్టాయగూడెంకు సంబంధించి అలాగే జులుగు మల్లికి సంబంధించి కూడా ఈ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేశారండి. ఈ విధంగా అయితే మనకు చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి ఈ ఊర్లకు సంబంధించి అయితే విడుదల చేశారు. సో మీ యొక్క ఊరు ఈ లిస్టులో ఉందో లేదో చెక్ చేసుకోండి. లిస్టులో లేకపోతే మీ యొక్క ఊరుకు సంబంధించి ఏమైనా అప్డేట్ వస్తే తప్పనిసరిగా తెలియజేస్తాను. అలాగే మీరు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ యొక్క పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా ఇనెలిజిబుల్ లిస్ట్లో ఉందా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఇనెలిజిబుల్ లిస్ట్లో ఉంటే మాత్రం మీకు రాదండి డబ్బులు, తప్పనిసరిగా చెక్ చేసుకోండి. అలాగే కొంతమంది ఏంటంటే బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి ఆధార్ లింక్ చేసుకోలేదు, అలాగే మొబైల్ నెంబర్ కూడా లింక్ చేసుకోలేదు, అలాగే థర్డ్ వన్ వచ్చేసి ఎన్పీసీఐతో కూడా లింక్ అప్ అయితే చేసుకోలేదండి. అలాంటి వారు ఎవరైనా ఉంటే కనుక తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి ఇవన్నీ లింక్ చేసి రెడీగా పెట్టుకోండి. మనకి ఏంటంటే చేయూత పథకానికి సంబంధించి అలాగే ebc నేస్తం పథకాలకు సంబంధించి కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. తప్పనిసరిగా ఇవి చెక్ చేసుకోండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.